నీవు దేవునికి ఒక విలువైనటువంటి వ్యక్తివి. అందుకే దేవుడు నిన్ను వెతుక్కుంటూ ఈ సువార్తను నీ దగ్గరకు తీసుకుని వచ్చాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
నువ్వు దేవుని దృష్టిలో విలువ లేకపోతే ఈ సువార్త నీ దగ్గరికి రాదు. దేవుని బిడ్డ, ఆయన భూమి మీదకి రావాల్సిన పని లేదు. నిన్ను రక్షించుకున్నాడంటే వెలపెట్టి నిన్ను కొన్నాడు అంటే దాని అర్థం ఏంటంటే నువ్వు చాలా ఆయనకు బంగారం అని చెప్పి ఆయన నిన్ను కొనుక్కున్నాడు రక్తం కార్చి. చాలా మంది ఉన్నారండి లోకంలో, వాడు ఇంకా చిన్న చిన్న వస్తువులుగా ఉండిపోతున్నారు దేవుని దృష్టిలో. దేవుని దృష్టిలో చిన్న చిన్న వస్తువులుగా ఉండిపోతున్నారు. వాళ్ళందరూ కూడా దేవుని బిడ్డలారా గొట్టాలు పట్టుకుని తిరుగుతూ ఉన్నారు. దేవునికి అది అక్కర్లేదండి. బంగారము చాలా విలువైనటువంటిది, వాల్యుబుల్ పర్సన్స్ మనం అందరం కూడా. మళ్ళీ జ్ఞాపకం చేస్తాం, విలువ పెట్టి కొనబడినటువంటి వారు మీరు మీ సొత్తు కాదు, మీరు నా సొత్తు అంటున్నాడు. దాని అర్థం ఏంటంటే చాలా విలువ కలిగినటువంటి సొత్తు అయిన ప్రజలం మనం.